ఎలాగైనా సరే అమర్ ఇంటికి వచ్చే లోపల అంజుని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళాలి అని రణ్వీర్ మనోహరి ప్లాన్ చేసుకొని ఉంటారు. ఆ ప్లాన్ ప్రకారమే మనోహరి పిల్లలతో గార్డెన్లో ఫుట్బాల్ ఆడుతూ ఉంటుంది. మనోహరి చెప్పిన విధంగా రణ్వీర్ ఒక కొత్త కారులో అమర్ ఇంటి బయట అంజు ఎప్పుడెప్పుడు బయటికి వస్తుందా అని ఎదురు చూస్తూ కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళటానికి రెడీగా ఉంటాడు. మనోహరి ప్లాన్ ప్రకారమే బాల్ని గేటు బయట పడేలా చేస్తుంది. అరేరే బాల్ బయట పడిపోయిందే, నేను వెళ్ళి తీసుకువస్తాను అని అంజు వెళ్తూ ఉంటుంది. ఎస్, ఇదే కదా నాకు కూడా కావాల్సింది. ఇప్పుడు రణ్వీర్ నువ్వు బయటే రెడీగా ఉన్నావు కదా, అంజు బయటికి వస్తోంది అని మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత అమర్ వాళ్ళ కారు రిపేర్ అవటంతో అమర్ రాథోడ్ ఇద్దరు బయలుదేరి ఇంటికి వస్తూ ఉంటారు. అయితే అప్పుడే లోపల ఉన్న బాగి పరిగెత్తుకుంటూ అమ్ము అమ్ము అంటూ ఆయాసపడుతూ గార్డెన్లో ఉన్న అమ్ము దగ్గరికి వస్తుంది. ఏమైంది మిస్సమ్మ అని అమ్ము అడగటంతో అంజు ఎక్కడ, అంజు ఎక్కడ అని బాగి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే బాల్ బయట పడితే అంజు వెళ్ళింది మిస్సమ్మ అని చెప్పటంతో ఇక బాగి పరుగులు పెడుతూ అంజు అంజు అంటూ బయటికి వస్తూ ఉంటుంది. ఇంకో పక్క రణ్వీర్ రెడీగా కారులో ఒక చోట వెయిట్ చేస్తూ ఉంటారు. అయితే ఇంకొక కారులో ఇంకొక మనిషి కూడా అంజుని కిడ్నాప్ చేయటానికి ముసుగు వేసుకొని రెడీగా ఉండటం మనకి చూపిస్తూ ఉంటారు. మరి రణ్వీర్కి బదులుగా ఆ పాత్రలో వేరొకరిని ఇక్కడ ప్రవేశపెట్టారా, లేకుంటే రణ్వీర్ కాకుండా ఇంకొకరు కూడా అంజుని కిడ్నాప్ చేయటానికి రెడీగా ఉన్నారా అన్నది మనకు క్లారిటీగా చూపిస్తూ ఉండరు. సరిగ్గా బాలు రోడ్డుపై పడిపోవటంతో అంజు తీసుకుంటూ ఉంటుంది. అప్పుడే కారులో ఉన్న ఆ ముసుగు దొంగలు వస్తూ ఉంటారు. మరి అంజుని కిడ్నాప్ చేసి తీసుకువెళ్లే లోపలే బాగి వచ్చి అంజుని కాపాడుకుంటుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.